టీడీపీ సింగిల్గా అధికారం చేపట్టినప్పుడు చంద్రబాబు చెప్పిందే వేదం. ఆయన ఎవరికి పదవి ఇచ్చినా ప్రశ్నించేవారే లేరు. ఒకే పార్టీ కావడంతో చాలా మందికి నామినేటెడ్ పోస్టులు దక్కేవి. కానీ ఇప్పుడు మూడు పార్టీల కలయికతో ఏర్పడిన కూటమి ప్రభుత్వంలో పదవుల పంపిణీలో ఆచితూచి నిర్ణయం తీసుకోవాలి. జనసేన, బీజేపీకి ఏ మేరకు పోస్టులు కేటాయించాలి అన్న విషయంలో సీఎం చంద్రబాబు నాయుడు ప్రధానంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో సంప్రదించి నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఈ మేరకు ముందుగా 20 మంది కార్పొరేషన్ చైర్మన్లను, 100 మంది నామినేటెడ్ పదవులను ప్రకటించారు. దీనిపై టీడీపీలో కొంత అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నామినేటెడ్ పోస్టుల ఎంపికలో పనిచేసే వారికి సరైన ప్రాతినిధ్యం కల్పించలేదనే అసంతృప్తి టీడీపీతో పాటు జనసేన, బీజేపీ సీనియర్ నాయకుల్లో ఉంది. 20 కార్పొరేషన్లకు చైర్మన్లను నియమించారు. 100 మందికి పైన డైరెక్టర్లను నియమించారు. వారి వివరాలు నేరుగా ఆయా శాఖలకు పంపించారు. ఎవరినైతే పోస్టులు దక్కాయో వారికి నేరుగా విషయం తెలియజేశారు. నామినేటెడ్ పోస్టుల విషయంలో ఆచి తూచి అడుగులు వేశామని చెప్తున్నారే కానీ అటువంటిదేమీ కనిపించలేదని పార్టీ వారే అంటున్నారు. బీసీలకు సంబంధించి 56 కార్పొరేషన్లు ఉన్నాయి. ఈ కార్పొరేషన్లకు ఇంకా నియామకాలు జరగలేదు. ప్రస్తుతం ప్రకటించిన డైరెక్టర్లు, చైర్మన్ పోస్టులో సామాజిక వర్గాలకు అధిక ప్రాధాన్యత ఇచ్చినట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పడం విశేషం. కూటమి ప్రభుత్వం కావడంతో కార్పొరేషన్ చైర్మన్ల విషయంలో ఆచితూచి అడుగులు వేసినట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు పూర్తి అసంతృప్తిలో ఉన్నట్లు తెలిసింది. మొదటి నుంచి తనకు ఆర్టీసీ చైర్మన్ పోస్టు వస్తుందని ధీమాలో ఉన్నారు. పార్టీ టికెట్ దక్కలేదు, అనుకున్న ఆర్టీసీ చైర్మన్ పదవి దక్కలేదు. దీంతో కక్కలేక మింగలేక ఉన్నట్లు ఆయన అనుచరులు చెప్తున్నారు. కొనకళ్లకు ఇచ్చిన ప్రయారిటీ తనకు ఎందుకు ఇవ్వలేదనేది ఉమావాదన. మంగళగిరిలో 2019లో కమ్యూనిస్టుల కోసం, 2024లో లోకేష్ కోసం సీటును త్యాగం చేసిన మంగళగిరి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ చిల్లపల్లి శ్రీనివాసరావు పేరు మొదటి లిస్టులో లేకపోవడంపై ఆయన అనుచరులు, అభిమానులు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. టీటీడీ పాలక మండలిలో అన్న అవకాశం వస్తుందేమోనని వారి అనుచరులు ఎదురు చూస్తున్నారు. విజయవాడలో దుర్గగుడి చైర్మన్ కోసం ఎదురు చూస్తున్న భారత శంకర్కు కూడా నిరాశ ఎదురైంది. దసరా సమీపిస్తున్న పాలక మండలిని నియమించలేదు సరికదా, కనీసం ఉత్సవ కమిటీ ఊసే లేకుండా పోవడంతో అధికార పార్టీ నేతలు కలవరపడుతున్నారు. సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చైర్మన్ పదవిని పలువురు సీనియర్లు ఆశించారు. వారికి పదవి దక్కలేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల కార్పొరేషన్ చైర్మన్ గా జనసేన నేత తోట మెహర్ సుధీర్ ను నియమితులయ్యారు. ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు నెట్టెం రఘురాం వంటి వారికి ఎందుకు ప్రాధాన్యత ఇవ్వలేదనే వాదన కూడా తెరపైకొచ్చింది.
బీజేపీ నుంచి లంకా దినకర్ను 20 సూత్రాల అమలు పథకం చైర్మన్గా నియమించారు. ఒకప్పుడు లంకా దినకర్ తెలుగుదేశం పార్టీలో ఉన్నవాడేనని, అటువంటి వారికి అవకాశాలిచ్చి పార్టీ కోసం కష్టపడి పనిచేస్తున్న వారికి అవకాశాలు కల్పించడం లేదని బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరిపై కూడా బీజేపీలో అసంతృప్తి పెరుగుతోందని బీజేపీలోని సీనియర్లు చెప్తున్నారు. కొత్తగా ఎంపికైన కార్పొరేషన్ల చైర్మన్లు, డైరెక్టర్లతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బుధవారం సమావేశం ఏర్పాటు చేశారు. చాలా మందికి పదవులు రాలేదనే అసంతృప్తిలో ఉన్నారని నాకు తెలుసు. పదవులు అయిపోలేదు, 20 కార్పొరేషన్లకే ఇచ్చాం, ఇంకా చాలా కార్పొరేషన్లు ఉన్నాయన్నారు. గతంలో ఎన్నికల్లో టికెట్లు దక్కని వారు, పార్టీకి ఎప్పటి నుంచో విధేయులుగా ఉన్నవారు సమర్థత ఆధారంగా వీటిని భర్తీ చేసినట్లు టీడీపీ నాయకులు చెప్తున్నారు. ఏది ఏమైనా కొంత అసంతృప్తి నెలకొందని పార్టీ నేతలు చెప్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.